నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Neeraja. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. ఇది రొటీన్గా అందరూ చేసేదే, కానీ నేను చేసేది మన అమ్మమ్మల కాలం నాటి రెసిపీ అండి. ఇది చాలా బాగుంటుంది. ఒకసారి నేను చేసే విధానం మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఎలా చేస్తానో మీకైతే చూపిస్తానండి. ఇక్కడ నేను ఉడికించుకున్న రైస్ ఇలా చల్లారబెట్టుకొని పక్కకైతే పెట్టానండి. నేనైతే ఇందులోనే కారం వేస్తానండి. ఇది నాకు మా అమ్మమ్మ గారు చెప్పారండి. అలాగే ఇందులోనే నేను సాల్ట్ కూడా వేస్తాను. కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా జీరా పౌడర్, ఇవన్నీ కూడా మనం మిక్సీ చేసుకోవాలండి. ఇవైతే మనం బాగా కలిసేలా ఇలా మిక్సీ చేసుకోవాలండి. ఈ స్పైసెస్ అన్నీ కూడా రైస్కి పట్టేసి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు అన్నీ కొత్త కొత్త స్టైల్లో మనం చేసుకుంటున్నాము, ఎలా అంటే అలా చేసుకుంటున్నామని సాస్లని ఇది అనేది అలా ఎన్నో రకాలు చేసుకుంటున్నామని. కానీ ఇది పాతకాలం నాటి రెసిపీ కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా డెఫినెట్లీ నచ్చుతుందండి. ఒకసారి అయితే మీరైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను చేసే విధానం మీకు నచ్చుతుంది ఖచ్చితంగా, మీరైతే ట్రై చేయాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, దీన్ని అయితే మనం పోపు పెట్టుకుందామండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను 2 ఎగ్స్ అయితే తీసుకున్నాను అండి. 2 గుడ్లు అయితే తీసుకున్నాను. ఇందులో లైట్గా మనం సాల్ట్ వేసుకుందామండి, లైట్గానే వేసుకోవాలి. కొద్దిగా పెప్పర్ పౌడర్, అదేనండి మిరియాల పౌడర్, ఇలా వేసుకుని ఇది కూడా మనం మిక్సీ చేసుకుందామండి. బాగా కలిసేలా మిక్సీ చేసుకోవాలి. ఇదైతే అయిందండి. ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేసుకుందామండి. ఇక్కడైతే నేను కడాయి పెట్టానండి, ఆయిల్ వేసుకుందాం. ఇందులో ఇది కొద్దిగానే వేసుకుందామండి. మనం ఎగ్ ఫ్రై చేయడం కోసం మాత్రమే వేస్తున్నాను. ఇది సరిపోతుందండి. ఇది ఇప్పుడు ఇందులో మనం ఎగ్ ఉంది కదండి, ఇది వేసుకుందాము. ఇది మరీ ఊరికే కలియబెట్టద్దండి, ఎందుకంటే చిన్న చిన్న పీసులు అయితే కదా, అలా ఉండాల్సిన అవసరం లేదు. ఒక 1 మినిట్ అయితే కింద బాగుంటుంది, చాలా బాగా వస్తుందండి ఇది. ఇలా కొద్దిగా పీసులు పెద్దగానే ఉండాలండి, చిన్నగా ఉండాల్సిన అవసరం ఏం లేదు. ఇలా ఉంటేనే మనం తింటూ ఉంటే ఫ్రైడ్ రైస్ తిన్న ఫీలింగ్ వస్తుందండి ఆటోమేటిక్గా.
ఇది నాకు ఒకప్పుడు మా అమ్మకి అమ్మమ్మ చెప్పిందటండి. వాళ్ళ అమ్మ మా అమ్మకి చెప్పుట్లా మా అమ్మ నాకు ఇది చెప్పిందండి. సో ఇది ఇప్పటి రెసిపీ కాదండి, తాతల నాటిది. ఇది ఎప్పుడు అమ్మమ్మ చేస్తూ ఉండేదటండి. అదే ఇప్పుడు నాకు చెప్పారు కాబట్టి నేను ఇలా చేస్తున్నానండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు వీటిని మనం తీసుకుందాము పక్కకి. ఇక్కడైతే నేను మళ్ళీ ఆయిల్ వేసానండి. కొద్దిగా ఆయిల్ కూడా హీట్ ఎక్కిందండి. ఇందులో కొద్దిగా జీరా, అలాగే కొద్దిగా ఆవాలండి. ఇందులోనే కొన్ని ఆనియన్స్ను ఒక 2-3 పచ్చిమిర్చి ఇలా వేసానండి. కొద్దిగా వేగాక ఇందులో కరివేపాకు వేద్దాం. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేద్దామండి. ఇది ఆయిల్లో ఇలా వేస్తే దీని ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఇందులో వేస్తే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇందులోనే లైట్గా అల్లం వెల్లుల్లి వేద్దామండి. చిటికెడు పసుపు ఇలా వేసాక అన్నీ ఒకసారి మిక్స్ చేసుకుందాం ఇలా ఫ్రై అయ్యేటట్టు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా కొద్దిగా ఫ్రై కావాలండి ఇది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇది మాత్రం చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి ఒకసారి అయితే మీరు తిని చూడండి, మళ్ళీ మీరే చేస్తారండి, అంత బాగుంటుంది ఈ రెసిపీ. పూర్తిగా మగ్గిపోయాయండి ఇవి, చూసారు కదా. ఇలాంటి టైంలో మనం రైస్ ఉంది కదండి, ఇది వేసుకుందామండి. ఇదంతా కూడా మనం మిక్స్ చేసుకుందాము. ఆల్రెడీ మనం సాల్ట్ వేసామండి, ఇప్పుడు వేయాల్సిన అవసరం ఏమీ లేదు. కొద్దిగా తగ్గినట్టు అనిపిస్తే మీరు ఇప్పుడు చెక్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పెప్పర్ పౌడర్ వేసుకుందామండి చివర్లో. ఈ రైస్ అయితే చాలా బాగుంటుందండి, ఇందులో డౌటే లేదు. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మనం ఎన్నో రకాలు చేసుకుంటాం, మన రోడ్ సైడ్ అయినా ఫ్రైడ్ రైస్లు తింటుంటాం, అందులో సాసులని ఇవని అవని ఎన్నో కలుపుతారు. అదంతా హెల్త్కి బాగుండదండి. మనం ఇలా ఒకసారి మీరు ట్రై చేసుకోండి, హెల్త్ కూడా బాగుంటుంది. ఎలాంటి సాసులు లేకుండా ఇలా సింపుల్గా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.
మీకు కూడా నచ్చుతుంది. చివరిలో ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఎగ్ వేసుకుందామండి. చూస్తారు కదా ఎగ్స్ కూడా ఎలా ఉన్నాయో. మీకు సాల్ట్ కొద్దిగా తక్కువ అనిపిస్తే ఈ టైంలో మీరు చెక్ చేసుకొని వేసుకోవచ్చు ఫ్రెండ్స్. బట్ సాల్ట్ అయితే ఎక్కువ వేయకూడదండి. ఫ్రైడ్ రైస్లలో ఎప్పుడు కూడా తక్కువనే పడుతుంది. అయిందండి, చూడండి ఎంత బాగుందో. మీకు కూడా నచ్చుతుందండి. ఇలా అయితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. చూడండి, మీకు బయట తినే ఫుడ్ కంటే ఇంట్లో ఎంత బాగుంటుందని మీరే అంటారు. చూడండి ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, నేనైతే స్టవ్ కట్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. మన అమ్మమ్మ చేసిందంటే మరి మాటలా, మనకు అమ్మమ్మ ఎంత ఇష్టమో అమ్మమ్మ చేసే వంటలు కూడా అంతే ఇష్టం అండి. అంత టేస్టీగా కూడా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం అండి, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇందులోకి ఎలాంటి చట్నీలు కానీ మనకు ఏది వేసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గానే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరికొన్ని రెసిపీలు అయితే మీ ముందుకైతే నేను తీసుకొస్తాను ఫ్రెండ్స్.